ఆర్కిటెక్చర్లో స్థిరమైన ఉద్యోగాన్ని వదులుకొని క్రికెట్ను కెరీర్గా ఎంచుకున్న varunchakravarthy ప్రయాణం ఎంతో అసాధారణం. ఓ సాధారణ మీడియం పేస్ బౌలర్గా ప్రారంభమైన అతని ఆట, చివరకు మిస్టరీ స్పిన్నర్గా భారత క్రికెట్కు ఒక కొత్త అసెట్గా మారాడు. తమిళనాడు ప్రీమియర్ లీగ్ ద్వారా తన టాలెంట్ను నిరూపించుకొని, ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ తరఫున అద్భుత ప్రదర్శన ఇచ్చిన వరుణ్ జాతీయ జట్టులో స్థానం సంపాదించాడు. భారత క్రికెట్లో కొన్ని స్పెషల్ స్టోరీలు ఉంటాయి. వాటిలో ఒకటి varunchakravarthy జీవితం. చాలా మంది చిన్నప్పటి నుంచే క్రికెట్ను ప్రొఫెషనల్ కెరీర్గా ఎంచుకుంటారు. కానీ వరుణ్ కేసు పూర్తిగా భిన్నం. అసలు క్రికెట్ కెరీర్ గురించి ఆలోచించకుండా అతను ఆర్కిటెక్చర్లో డిగ్రీ పూర్తి చేశాడు. కొన్నాళ్ల పాటు ఒక ప్రొఫెషనల్ ఆర్కిటెక్ట్గా కూడా పనిచేశాడు. కానీ తన మనసు పూర్తిగా క్రికెట్ వైపే ఉండేది. తాను సరిగ్గా ఆలోచించినప్పుడు తన అసలైన కల క్రికెటర్ కావడమేనని గ్రహించాడు. ఆ నిర్ణయంతోనే అతని జీవితం మలుపు తిరిగింది. వరుణ్ తొలి రోజుల్లో మీడియం పేస్ బౌలర్గా ఆడేవాడు. కానీ తర్వాత స్పిన్ బౌలింగ్ వైపు మారాడు. ఇది అతని కెరీర్కు మలుపు తిప్పిన నిర్ణయం. మామూలు స్పిన్నర్ల మాదిరిగా కాకుండా అతని బౌలింగ్ శైలి పూర్తిగా విభిన్నం. కొత్త కొత్త డెలివరీలు ప్రయత్నించడం, బ్యాట్స్మెన్ను ఆశ్చర్యపరచడం అతని స్పెషాలిటీ. ఒకేసారి ఏడు రకాల బంతులు వేసే సామర్థ్యం అతనికి ఉంది. అందుకే అతనికి మిస్టరీ స్పిన్నర్ అనే పేరు వచ్చింది.